Upasana Konidela mega కోడలిగా మాత్రమే కాకుండా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్నారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె నిత్యం జరుగుతూ ఉండే సంఘటనలపైన యాక్టివ్గా సోషల్ మీడియాలో తన స్పందనని తెలియజేస్తారు. తన వంతుగా ముందుకు వచ్చి సహాయం కూడా అందిస్తారు. తన తాతగారి హాస్పిటల్ విషయంలో మాత్రమే కాకుండా రామ్ చరణ్తో పెళ్లి జరిగిన తర్వాత ఆవిడ సినిమా విషయాల్లో కూడా స్పందిస్తూ ఉన్నారు యాక్టివ్గా. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న కోవిడ్ నైన్టీన్ను అరికట్టడానికి అలాగే దానికి దూరంగా ఉండేందుకు అవసరమైన సలహాలన్నీ కూడా ప్రజలకు సూచనలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక ఫోటోని పోస్ట్ చేశారు upasana. అందులో ఆవిడ ఏదో సుదీర్ఘంగా ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇక దానికి నన్ను నేను క్షమించుకుంటాను మరియు నాకు హాని కలిగించిన ఇతరులను కూడా నేను క్షమించాను, నేను కాబోతున్న వ్యక్తితో నేను ప్రేమలో ఉన్నాను అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.